నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. వినాయకుడిని పూజిస్తే ఎటువంటి కష్టాలు దరికి చేరవు. వినాయకుడిని సేవించిన వారికి జ్ఞానం, ఐశ్వర్యం కలుగుతుంది. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం వినాయక చవితి పండుగ సందర్భంగా లక్కిరెడ్డిపల్లి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శనివారం రోజున మూడు రోడ్ల కూడలినందు వినాయక ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రతిష్టా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ వినాయకుడు పుట్టినరోజైన భాద్రపద శుద్ధ చవితి రోజునే హిందువులు పండుగ జరుపుకుంటారని, ఆ రోజునే వినాయకుడు పుట్టాడని, గణాధిపత్యం పొందాడని పురాణ కథనం. లక్ష్మీదేవి ఒకప్పుడు గణపతి చేత ఆరాధించబడిందని, సకల లోకాలకు విఘ్నాలను తొలగించి విఘ్నేశ్వరుడు కూడా లక్ష్మీదేవిని ఆరాధించాడని, అమ్మ నీ వల్ల నాకు చిన్న ప్రయోజనం కావాలి అని అన్నాడని, అందుకు లక్ష్మీదేవి ఏమి కావాలో కోరుకోమన్నదని, నన్ను భక్తి శ్రద్ధలతో పూజించే వారికి దరిద్రం తొలగి జ్ఞానం కలగడానికి ఏదైనా చిన్న సూక్ష్మ మార్గం చెప్పమని అడిగాడని, సిద్ధి బుద్ధి అనే రెండు వ్యక్తులుగా విభజించి గణపతికి ప్రసాదించిందని, వీరిని కొంతమంది అమ్మవారి అనుగ్రహంతో పుట్టిన శక్తులుగా భావిస్తారని, సిద్ధి అనేది లక్ష్మీదేవి రూపంలో ఉంటుందని, బుద్ధి అనేది సరస్వతి రూపంలో ఉంటుందని, వినాయకుడు ఎడమ చేత్తో లక్ష్మీదేవిని, కుడి చేత్తో సరస్వతిని ప్రసాదిస్తున్నాడని, అప్పటి నుంచి లక్ష్మీ గణపతి, విద్యా గణపతి అని వేడుకుంటారని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఈర్ష్యాద్వేషాలు లేకుండా, ఒకరిపైన ఒక ఈర్ష్యాద్వేషాలు లేకుండా ఈ నవరాత్రి రోజులు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి హిందూ బంధువులందరూ కూడా ఏకత్వం లేకుండా ఒకతాటిపైకి వచ్చి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఓం పార్వతీనందనాయ నమః బోధో పూజయామి. పాదములకో గణేశాయ నమః గుల్బో పూజయామి. చీలమండలమునకు జగదాత్రే నమః జంగే పూజయామి. మోకాల కింద ఓం జగద్ధ్వజ వల్లభాయ నమః పూజయామి. మోకాలు చిప్ప ఉమాపుత్రాయ నమః గురు పూజయామి. తొడరును వికటాయ నమః అగ్నిం పూజయామి. నడుమునకు ఓం గుహగ్రజాయ నమః గుహ్యం పూజయామి. వర్మస్థానములకు మహోత్తమాయ నమః మేధం పూజయామి. ఓం దివ్యాదాయ నమః నాభిం పూజయామి. బుడ్డునకు ఓం ఉత్తమాయ నమః గృహం పూజయామి. పుట్టను ఓం వినాయకాయ నమః వృక్షస్థలం పూజయామి. చాతేనే.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి హిందువులు జరుపుకునేటువంటి పండుగలలో అతి పవిత్రమైన పండుగ వినాయక చవితి. మరి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో మూడు రోడ్ల కూడలిలో ఏర్పాటు చేసిన ఉత్సవ వినాయక ఉత్సవ విగ్రహానికి ఈరోజు ప్రతిష్టా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మరి ఈ వినాయక చవితి యొక్క విశిష్టత ఏంటి, మరి వినాయక చవితి వినాయక విగ్రహమును మరి ఎందుకు నిమజ్జనం చేస్తారు అనే దానిపైన ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే స్వామి, మరి వినాయక చవితి యొక్క విశిష్టత ఏంటి, మరి ప్రజలు ఎక్కువగా అత్యుత్సాహంతో ఈ ఉత్సవాల్లో కూడా పాల్గొంటారు, మరి ప్రజలకు ఏ విధంగా అనుగ్రహిస్తాడు వినాయకుడు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి స్వామి.
హిందూ భక్తులకు యావత్ ప్రపంచానికి, భారతదేశానికి ఒక శుభవార్త. పూర్వము మన పార్వతీమాత ఒక స్నానం స్నానం చేయాలనే ఉద్దేశంతో దీనిలోని బొమ్మను తయారు చేసి మట్టితో అక్కడ మట్టితో తయారు చేసి ప్రతిపాదించి అక్కడ ప్రాణం పోసి అక్కడ ఆమె స్నానాన్ని గదికి వెళితే అప్పుడు ఆ పిల్లవాని అక్కడ కాపలా పెట్టడం జరిగింది చరిత్ర. అదేవిధంగా ఆ సమయంలోనే మన ఈశ్వరుడు, మన కలియుగ దేవుడు, మన కైలాస నాథుడు అక్కడ రావడం జరిగింది. అప్పుడు అక్కడ లోపలికి ప్రవేశించడానికి మీరు నిరాకరించారు, తల్లి ఆజ్ఞ. అదేవిధంగా నన్ను తల్లి నువ్వు ఎవరు అని చెప్పడం కూడా వాళ్ళకు గొడవ జరగడము, అతని యుద్ధం చేయడము, సమ్మతించడము చరిత్ర అది. అదేవిధంగా మళ్ళా వినాయకుడి మన ప్రాణం పోయాలనే తల్లి వస్తే తర్వాత దక్షిణ భాగంలో ఎప్పుడైతే తల పట్టుకొని ఉంటాడో అప్పుడు వేణుగు ఉంటుంది. ఆ వేణుగు తల తీసుకొని వచ్చి వినాయకునికి తల తగిలించి అతనికి ప్రతిష్ఠ. అప్పటి నుంచి మన హిందూ ధర్మం, హిందూ సామ్రాజ్యము, హిందూ రాజు రాజకాలం నుంచి ఆ అక్కడ పురాతన ధర్మం మనకు కొన్ని కోట్ల కోట్ల లక్షల సంవత్సరాలు ఇక్కడ జరుగుతున్నది చరిత్ర. భారతదేశం అంటే హిందూ హిందువులంతా హిందువుల ధర్మం. హిందూ ధర్మం అంటే మతం కాదు. ప్రతి ఒక్క మనిషి భారతదేశంలో క్షేమంగా ఉండాలా, ప్రతి ప్రతి ఒక్క జీవి కూడా భారతదేశంలో ఉండాలా, బాగా క్షేమంగా ఉండాలనేది హిందూ ధర్మం. అదే అదేవిధంగా కొంత మతాలు హిందూ ధర్మాన్ని వేలం చేసే పరిస్థితి వచ్చింది. కానీ ఆ ధర్మంగా ధర్మం తప్పుది. హిందూ ధర్మం ఖచ్చితంగా మొత్తం భారతదేశంలో యావన్ మంది ఏ జీవి కూడా క్షేమంగా ఉండాలనేది హిందూ ధర్మం. ఆ విధంగా అప్పటి వరకు ఇప్పటి వరకు అదే విధంగా ధర్మం కొనసాగుతుంది. ఆ ధర్మమే ఈ రోజు కూడా నిలుస్తుంది. కావున కొన్ని మతాలు హిందువులను వేలం చేసే పరిస్థితి వచ్చింది. మేము ఎప్పుడు కూడా హిందూ ధర్మం ఏ రోజు కూడా ఏ మతాన్ని వేలం చేయము, చేయను కూడా కూడా చేయను కూడా మాకు ఏ చరిత్రలో లేదు. కానీ కొంతమంది ఈ అన్ని మతాలలో వెంకటేశ్వర స్వామిని తిట్టడము, అతను వేలం చేయడము చాలా బాధాకరమైంది మా హిందువులు. కానీ మేము ఎవరన్నా కూడా ఏది మతాన్ని కూడా మేము ఎవరిని కూడా తప్పులు పట్టము. ఈ మధ్యలో అక్కడ వాడు క్రైస్తవుడు చెప్పకూడదు, కానీ క్రైస్తవ మతస్థుడు కర్నూలు.
మన తెలంగాణ నుంచి మన మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడారు. అదే వేరే విధంగా వేరే మతాల గురించి మాట్లాడడం ధైర్యం ఉంటే మీరు మీ తల తీస్తారు. అప్పటికే మేమేమో అనము కాబట్టి మేము అలా చులకన అయిపోయినాం. ఎందుకు ధర్మానికి కట్టుబడి ఉంటాం. ఆ రోజు రాముడు, శ్రీకృష్ణుడు వీళ్ళందరూ కూడా దేవతలు ధర్మాన్ని కష్టపడిన అదే పాటలో మేము హిందువులు అంతా ఈ రోజు మేము ఇక్కడ భారతదేశంలో నివసిస్తాం. అదేవిధంగా ప్రపంచాన్ని అందరికీ కూడా మేము ఆదర్శం. ఆ మతాలు, క్రైస్తవ మతాలు కూడా మా దేవాలయాలకు వచ్చి, మన దేవాలయాలకు వచ్చి వాళ్ళు దర్శనం చేసుకొని ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళు సంతోషంగా వెళ్ళిపోయే పరిస్థితి. ఇక్కడ ఉండే అన్ని మతాల వాళ్ళు మేలు చేసే పరిస్థితి. ఇది మానవ పద్ధతి మంచిది కాదు. హిందూ దేవాలయాలను కానీ, హిందూ సంరక్షణ కానీ, హిందువుల మాటలు వెతికితే సదా ఇంకా మేము పరిస్థితి తగ్గారిపోతుంది. కానీ మేము ఆ విధంగా అనము. పరిస్థితి గమనించండి, పరిస్థితులు మీరు అనుకూలంగా మాట్లాడండి, ధర్మాన్ని కాపాడండి, మీ భక్తిని కాపాడుకోండి. అంతే తప్ప వేరే మతాలను మా ధర్మాన్ని మీరు ఏ రోజు కూడా మీరు ఆ విధంగా మాట్లాడితే మంచి పద్ధతి కాదు. ఈ రోజు కూడా ఎవరో మతాలు అందరికీ చెప్తున్నాం, మీ మతాలను మీరు కాపాడుకోండి, మా ధర్మాన్ని మేము కాపాడుకుంటాం. మా ధర్మాన్ని గురించి ఏ ఏ మతం కూడా మాట్లాడితే తప్పదు. ప్రపంచ దేశాల్లో ఎవడు ఒప్పుకోరు. అదేవిధంగా లక్కిరెడ్డిపల్లిలో నలభై ఏళ్ళు తర్వాత ముందు నలభై ఏళ్ళప్పుడు నేను రమణయ్య, మన గురుస్వామి, మేము బాబు స్టూడియోలో రామ రాజేంద్ర ప్రసాద్, మేమంతా భక్తులు లక్కిరెడ్డిపల్లిలో కలిసి దీనికి మూలకాలం కృష్ణమూర్తి సారు స్వర్గీయులు ఏడబ్ల్యూ ఆయన ఫస్ట్ పునాది వేయడము, నాకు చెప్పడము. ఆ రోజు ఆయన డబ్బు ఆయన ఆయన డబ్బు ఇచ్చి ఆదేశవాద పొందినాడు, నేను అమలు చేస్తాను మేమంతా కలిసి. అప్పటి నుంచి నలభై సంవత్సరాలు లక్కిరెడ్డిపల్లిలో మట్టి బొమ్మను రెండు సంవత్సరాలు చేసినాము, ఊరేగింపు తిరిగినాము. లక్కిరెడ్డిపల్లి ఎక్కడే కానీ ఏ పల్లెలో కూడా విగ్రహం లేదు. ఫస్ట్ పునాది ఇక్కడి నుంచి మొదలైంది. మొత్తము పల్లెల పల్లెల్లో వేగమై పల్లెల పల్లె భక్తి భారంగా ఈ రోజు జరుపుకుంటానంటే వినాయక పండుగ. స్వామివారి ఆశీర్వాదాలు పిల్లలు కానీ పెద్దలకు కానీ చదువుకునే పిల్లలు కానీ ముసలి వాళ్ళు అందరికీ కూడా స్వామివారి అనుగ్రహం పొంది భక్తి శ్రద్ధలతో చేసి భక్తి శ్రద్ధలతోనే ఈ నిర్మితం చేయాలని మేము సవినయంగా ఈ మీడియా వారికి, మన హిందూ ధర్మానికి ప్రజలు కూడా మేము నమస్కరించి దేవుని ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాం.
స్వామి, ప్రతి ఒక్క కార్యక్రమంలో మరి వినాయకుని పూజ ఎందుకు చేస్తారు?
ప్రతి ఒక్క కార్యక్రమంలో వినాయకుడు అంటే చదువు ముఖ్యం. పిల్లలు వినాయకుని ఎక్కడైతే వినాయక స్వామిని పూజ చేస్తారో వాళ్ళు ఉన్నత పదవులకు ఆశ్రయిస్తాడు, విజ్ఞానం వస్తుంది, తెలివి వస్తుంది, చదువు వస్తుంది, ధర్మాన్ని కాపాడుకునేదానికి వీలుగా వీలుగా అని మా సమాచారం. కనుక ప్రతి ఒక్క పిల్లలు కానించి కూడా వినాయక స్వామిని పూజించాలి. ఆ వినాయక స్వామిని ఆశీర్వాదం పొంది విముక్తి పొందాలని మేము కోరుకుంటున్నాం.